రైతు సోదరులకు నమస్కారం. నా పేరు జంగాల సైదారావు. మనం ప్రస్తుతం బాపట్ల జిల్లా బల్లికురవ మండలం ఉప్పుమాగులూరు గ్రామం మేర్ల సామిరెడ్డి గారి పొలంలో ఉన్నాము. ఈ రోజు ఆయన పొలంలో ఆ రైతు క్షేత్ర ప్రదర్శన కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. ఈ రైతు కర్షక్ సీడ్స్ వారి సూపర్ రక్ష అను హైబ్రిడ్ మిరప రకం ఎకరంన్నరలో సాగు చేసి ఉన్నారు. అయితే ఈ రైతు ఇప్పటికే పదిహేను క్వింటాలు కోసి ఉన్నారు. ఈ ఒక కోత కోసినా కూడా ఈ చెట్టు కాపు ఏమాత్రం తగ్గలేదు. కింద నుంచి పై వరకు కూడా వరుసగా కాపే ఉందండి, కాపు ఉంది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి తెగుళ్ళు ఆశించలేదు. బొబ్బెర కానీ నల్లి కానీ ఎలాంటి వైరస్లు కూడా సోకలేదు. కింద మొదలు చూడండి ఒకసారి, బాగా దృఢంగా ఉంది, బాగా ఏపుగా పెరిగిన కొమ్మలు. ఆల్రెడీ మొదటి స్టెప్పు పదిహేను క్వింటాలు రైతు కోసి ఉన్నారు. రెండో స్టెప్ వచ్చేసి ప్రతి కొమ్మలో నిండుగా పండిన కాయలు ఉన్నవి. మూడో తంతి వచ్చేసి పచ్చికాయలు ఉన్నాయి. చివరి కొమ్మ వరకు కూడా పచ్చికాయలు ఉన్నాయి. ఈ రకంగా చూసుకుంటే ఎకరానికి ఖచ్చితంగా నలభై క్వింటాలకి తగ్గదు అని చెప్పేసి నా విశ్వాసం. అలాగే రైతు సోదరులారా, ఒక్కసారి కాయలు చూడండి. కాయ సైజు గాని, కాయ ఎరుపు గాని, కాయ అలాగే ఇలాగనే కాయ ఇదే సైజులో ఉంటే కూలీ రేటు కూడా, కోత కూలీ కూడా తగ్గుద్ది. అలాగనే ప్రతి కాయకు కూడా వంద నుంచి నూట పది విత్తనాలు ఏ ఏ కాయకి అనేది విత్తనాలు తక్కువ లేవండి. విత్తనాలు ఎక్కువ ఉండటం వలన మీకు అధిక కాటాలు రావడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా అధిక దిగుబడి వస్తుంది. కోత కూలీలు రేట్లు కోత కూలీలు తగ్గుతారు. కావున ఇలాంటి మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకొని ప్రతి ఒక్క రైతు కూడా సూపర్ రక్ష విత్తనం సాగు చేసుకొని అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు కోటేశ్వరరావు, వీర్ల సాంబారెడ్డి గారి పొలంలో ఉన్నామండి. ఈ రైతు ఈ సంవత్సరం మేమిచ్చిన సూపర్ రక్ష అనే వెరైటీని, కర్షక్ సీడ్స్ వారిది సూపర్ రక్ష అనే వెరైటీని వేసి ఉన్నారు. అయితే ఈ రోజు ఇక్కడ వచ్చేసి రైతు ప్రదర్శన క్షేత్రం అనేది ప్రోగ్రామ్ పెట్టగలిగాం. అయితే ఈ సంవత్సరం వచ్చేసి ఈ రైతు ఒక కోత ఆల్రెడీ కోసాడు. అది వచ్చేసి ఎకరానికి పదిహేను క్వింటాల లెక్క కోసాడు, దిగుబడి వచ్చింది. మరి రెండో కోత చూడండి, కింద నుంచి పై దానికి కూడా పచ్చికాయ అనేది మళ్ళీ చిక్కగా ఉన్నది, మళ్ళీ కొత్త తోటలాగానే ఉంది, కోసిన తోటలాగా లేదు. అయితే ఈ రైతు మాటలు వింటే నాకు తెలిసి ముప్పై ఎనిమిది నుంచి నలభై దాకా వస్తాయని రైతు మాటలు విన్నాను. ఇది ఫిబ్రవరి నెల, ఈ టైంలో కూడా కొమ్మ వచ్చేసి చూడండి ఒకసారి మీరే మీ మాటలలోనే, నల్లి శాతం అనేది లేదు, నల్లి శాతం లేదు. ఇప్పుడు కూడా పూత గాని పిందె గాని హెవీగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ కర్షక్ సీడ్స్ వారిది సూపర్ రక్ష అనే వెరైటీ ప్రతి ఒక్క రైతు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.